అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఏం చేశారని మా గ్రామానికి ప్రచారానికి వచ్చారు వైసీపీ నాయకులు. ప్రచారాన్ని ప్రశ్నించిన గర్భిణీ మహిళపై విచక్షణ రహితంగా దాడి చేసిన వైసీపీ కార్యకర్తలు. వైసీపీ అభ్యర్థి సతీమణి ఎదుట దాడి జరగడంతో గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. తీవ్ర గాయాలతో ఉన్న బాధితురాల్ని 108 వాహనంలో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇంటింటి ప్రచారంలో జోరు పెంచిన షాజహాన్ మదనపల్లి పట్టణం 6, 7, 29వ వార్డుల్లో ఆదివారం నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పెద్ద సంఖ్యలో కలిసి వచ్చిన తెలుగు తమ్ముళ్లు. ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు గెలుపుకు చేతులు కలిపిన మదనపల్లి నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులు. ఒక్కటైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు వైసీపీని ఓడించాలని పిలుపునిచ్చిన సమన్వయ కమిటీ సభ్యులు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణం 6, 7, 29 వార్డులలో ఆదివారం నిర్వహించిన ఇంటింటా ప్రచారంలో మదనపల్లి తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా పాల్గొన్నారు. 3 వార్డుల కోఆర్డినేటర్ సహదేవ్ నాయుడు సారథ్యంలో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో జనసేన నాయకులు రామాంజనేయులు, ఎంయూఆర్ రెసిడెన్సీ వెంకటరాయుడు, భావన బాబ్జీ, మునిరత్నం, వాసుదేవారెడ్డి, బోయపాటి మధుకర్, జనార్దన్ రెడ్డి, కోటేశ్వరరావు, సురేంద్ర, శేషాద్రి నాయుడు, హరిప్రసాద్ నాయుడు, దద్దాల సురేంద్ర నాయుడు, వాసుదేవ నాయుడు తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా వెంట ప్రచారంలో పాల్గొన్నారు.
ఇంటింటా ప్రచారంలో తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు, తెలుగుదేశం మేనిఫెస్టో కరపత్రాల్ని పంచుతూ వైసీపీ పాలనలో 5 ఏళ్లు ప్రజలు ఎదుర్కొన్న కష్టాల్ని వివరిస్తూ రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకుడు డాక్టర్ తిప్పారెడ్డి మా అధినేత చంద్రబాబు నాయుడు మదనపల్లి జిల్లా ఏర్పాటుకు బహిరంగ సభలో హామీ ఇవ్వడాన్ని తప్పుపట్టడం వైసీపీ నేతల చేతకానితనానికి నిదర్శనమని విమర్శించారు. వైసీపీ నాయకులు 5 ఏళ్ల పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, తమ భూమి పత్రాలను ప్రభుత్వ ఆధీనంలో పెట్టుకునే జీవో తెచ్చి రాష్ట్ర ప్రజలను నట్టేట ముంచేందుకు జగన్మోహన్ రెడ్డి చేపట్టిన చర్యలే నిదర్శనమని ఆగ్రహం వ్యక్తం చేశారు. 11 జిల్లాలు ఉన్న తెలంగాణను 33 జిల్లాలుగా విభజించగాలేనిది 13 జిల్లాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ను 30 జిల్లాలుగా విభజిస్తే తప్పు ఏముందని జనసేన నాయకులు రామ్దాస్ చౌదరి ఘాటుగా హెచ్చరించారు. పెద్దిరెడ్డి ఫ్యామిలీ 2 జిల్లాల్లో ప్రాతినిధ్యం ఉండేటట్లుగా నియోజకవర్గాన్ని చిత్తూరు జిల్లాలో కలుపుకున్నది ఎందుకో ప్రజలందరికీ తెలుసని, చంద్రబాబు నాయుడు మాటలను తప్పుపట్టే హక్కు ఎవరికీ లేదని తెలుగుదేశం నేత రాటకొండ బాబురెడ్డి విమర్శించారు.
రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు చీనబాబు మాట్లాడుతూ ఇద్దరు రెడ్లు నిస్సార్ అహ్మద్ని ఓడించి ఇన్ఛార్జి పదవి కోసం పోటీ పడుతున్నారని తప్పుపట్టారు. రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభంజనం నడుస్తోందని, మదనపల్లిలో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడికి బహుమతిగా అందజేస్తామని ఆనందం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో పఠాన్ ఖాదర్ ఖాన్, పోతబోలు సుధాకర్, బాలుస్వామి, నాదెండ్ల శివప్రసాద్, మాజీ town bank chairman Vidyasagar, cement Ramana, Srinivasa super market Srinivasulu, Poola Murali, Latif, Sajid, JCP Venu, Saraswathi electrical Srinivasulu, royal youth అధ్యక్షులు ప్రసాద్, రెడ్డెప్ప, బీసీ నేత శ్రీరాములు, కొండయ్య పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అజెండాతో వచ్చారు. మదనపల్లికి వచ్చి మీరు ఇక్కడ స్థిరపడి వేల కోట్లు సంపాదించుకున్నారు, అంతేకాని వందల కోట్లు సంపాదించుకున్నారు, మదనపల్లికి చేసింది ఏమీ లేదు. రెండోది, ఖచ్చితంగా మదనపల్లి జిల్లా అయిపోతున్నాము. రాజంపేట వ్యవహారము, రాయచోటి వ్యవహారం తీసుకుని వచ్చి మన మనుషులకు మీరు తిప్పించి మళ్ళీ చుట్టూ తిప్పాలంటే ఎవరు వినే పరిస్థితులు లేరు. అసలు వైసీపీ నాయకులు ఎక్కడ చూస్తే కూడా తూచి అంటూ ఉన్నారు, కానీ మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ఎవరు మీకు నమ్మే పరిస్థితి లేదు. రెండోది, క్లియర్ కట్గా చెప్తున్నాము, మదనపల్లి, పుంగనూరు, తంబాలపల్లి, పీలేరు ఈ 4 కాన్స్టిట్యున్సీలకు గాను అందరి మా ఆమోదం, మేము కిషోర్ అన్న ఆమోదం ఇచ్చారు, పీలేరు ఇది పుంగనూరు క్యాండిడేట్ అన్న వీళ్ళు కూడా మన చల్లా బాబు క్యాండిడేట్ ఆయన కన్సర్న్ ఇచ్చారు, తంబాలపల్లి క్యాండిడేట్ కన్సర్న్ ఇచ్చారు. మేము నలుగురు కూడా మాట్లాడి పెద్ద ఆయన దగ్గర ఒప్పించి మేము అనౌన్స్ చేశాము. తప్పకుండా మదనపల్లి జిల్లా చేయబోతున్నాము. ఇదే కాకుండా వేరేది ఏం మాట్లాడినా కూడా మీకు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. మీరు చేసింది శూన్యము. సూపర్ 6 తప్పకుండా అమలు అవుతుంది. మీకు ఒకవేళ పోతే ఒక సంవత్సరం తర్వాత డిబేట్ పెట్టుకుందాము, దానికి నేను ఎప్పుడైనా సిద్ధమే. మీరు సిద్ధం ఉంటే రాండి, లేదు జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీలకు చేసిన మోసం పైన ఓపెన్ డిబేట్కి వస్తారా? మీ రాష్ట్ర స్థాయి నాయకులు అంజద్ బాషాతో కలుపుకొని ఎవరైనా కానీ మోస్ట్ welcome. ఏమి ఎక్కడైనా మీరే ప్లేస్ ఫిక్స్ చేసుకో.
పూర్తిగా నా పేరు జనార్దన్ రెడ్డి. నేను ఈ colony Reddappanaidu colony residents welfare association secretary. మా కాలనీలో చాలా అభివృద్ధి కార్యక్రమాలంతా కూడా మేము చేస్తూ ఉంటాము. కానీ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మా కాలనీ ఈ రోజు ఇంత డెవలప్ అయ్యేదానికి కారణము మన షాజహాన్ బాషా గారు. మా కాలనీ వాసులందరూ కూడా ఈ రోజు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, క్యాస్ట్ ఏమీ చూడకుండా అందరూ కూడా మా కాలనీ వాళ్ళందరూ కూడా హార్ట్ఫుల్ గా ఏ రాజకీయ పార్టీలు, కులాలు, సంఘాలు ఏమీ లేకుండా అందరూ కూడా హార్ట్ఫుల్ గా ఈరోజు మా షాజహాన్ బాషా సార్ గారికి సపోర్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మా కాలనీలో సార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చెట్లు అయితేనేమి, డ్రైనేజెస్ అయితేనేమి, కాలువలు అయితేనేమి, డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయితేనేమి, ఏది కానీ మదనపల్లిలో ఏ కాలనీకి ఇవ్వనంత ప్రిఫరెన్స్ మా కాలనీకి ఇచ్చినాడు. అదే విధంగా మా కాలనీ కూడా డెవలప్ అయింది. సారు ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత.
తిప్పారెడ్డి గారి ప్రెస్ మీట్ లో నేను ఒకటే తెలియజేస్తున్నా, నిసార్ అహ్మద్ అనే క్యాండిడేట్ ను ఆల్రెడీ తిప్పారెడ్డి గారు, నరేష్ కుమార్ రెడ్డి గారు డమ్మీ చేసేశారు. ఎందుకంటే ఎప్పుడైతే నిసార్ అహ్మద్ ఓడిపోతాడో ఇద్దరు ఇన్ఛార్జీల కోసం పోటీ పడతా ఉన్నారు. ముఖ్యంగా మదనపల్లి ప్రజలు అది గుర్తుపెట్టుకోవాలి. ఒక మైనారిటీ వ్యక్తిని ఇద్దరు రెడ్లు కలిపి బలి చేస్తా ఉన్నారు. ఆయన నాకు ఇంటికి పోయి ఏడ్చుకుంటాడు నిసార్ అహ్మద్, నాకేంటికి టికెట్, నా భూములన్నీ పెట్టి డబ్బు తెచ్చి ఇద్దరు రెడ్ల చేతికి ఇస్తే ఈరోజు నా పరిస్థితి ఇట్లుందని. ఫస్ట్ మీ పార్టీలో ఏం జరుగుతుందని చూసుకోండి. ఎందుకంటే మా నారా చంద్రబాబు నాయుడు గారు మహానాడు వేదికగా జిల్లా అనౌన్స్ చేస్తా, నేను రాయచోటికి వ్యతిరేకం కాదు, రాజంపేటకు వ్యతిరేకం కాదు అన్నాడు. కానీ ఇక్కడ ఏమైనా వ్యతిరేకమని చెప్పాడా? లేదు. ఈ 4 నియోజకవర్గాలకు హెడ్ క్వార్టర్ గా మదనపల్లిని పెట్టి తక్షణమే నేను జిల్లా చేస్తా అని చెప్పినాడు చంద్రబాబు. నిన్నెందుకు మాట్లాడుతున్నారు జిల్లా గురించి? ఫస్ట్ మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే నేను గెలిపించే ఉద్దేశం లేదు. ఇక్కడ తెలుగుదేశం అందరూ
వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము ఇలాంటి మాటలు మాట్లాడిండేది వాస్తవము. తర్వాత జిల్లాను రాయచోటిని జిల్లా చేయడానికి కూడా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమే చేసినారు కానీ ప్రజల మంచి కోసం చేయలేదు. ఇప్పుడు రాయచోట్లో ప్రజలే చెప్తున్నారు, శ్రీకాంత్ రెడ్డి గారి భూములకు వాల్యూ కోసమే జిల్లాను రాయచోటిని జిల్లా చేసినారు అని. ఇంకో విషయానికి వస్తే మన జిల్లాలో తీసుకుందాం, పుంగనూరు, కానీ ఓట్ల పరంగా రాజంపేట. ఏ చిన్న పిల్లోడిని అడిగినా అర్థమవుతుంది. రెండు జిల్లాల్లో ఉపయుక్తులన్నీ చేస్తున్నారు.
అహ్మద్ తిప్పారెడ్డి మాట్లాడుతా చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు జహా గారు చెప్పినట్లు అవహేళనగా మాట్లాడారు. వాళ్ళకి ఏమాత్రము రాజకీయ పరిజ్ఞానం కానీ రాజకీయ అవగాహన కానీ ఉంటే మదనపల్లిని జిల్లా చేస్తా అన్నాడు. రాజంపేట వాళ్ళకు పెద్ద ఆకాంక్ష ఉంది, దాన్ని జిల్లా చేస్తామని చెప్పినారు. రాయచోటి డిస్టర్బ్ చేయమని చెప్పారు. దీంట్లో వీళ్ళేంది తప్పుదోవ పట్టిస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్తారు. ఏం కాదు, 10 జిల్లాలు ఉన్న తెలంగాణని కేసీఆర్ 31 జిల్లాలు చేయంగా లేనిది 13 ఉమ్మడి జిల్లాలు ఉన్న ఇంత పెద్ద ఆంధ్రప్రదేశ్ మనకు ఉన్నది 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, తెలంగాణలో ఉన్నది 119 అసెంబ్లీ నియోజకవర్గాలు. 119 అసెంబ్లీ నియోజకవర్గాలకి 31 జిల్లాలు చేయంగా లేనిది 175 నియోజకవర్గాల్ని ఉన్నప్పుడు ఇంకా 10 జిల్లాలు పెంచుతాము, దాంట్లో ఏం పెద్ద నష్టం ఏం లేదు.
రాష్ట్రానికి నష్టం లేదు, దేశానికి నష్టం లేదు, వైసీపీ నాయకులకు అసలు నష్టం లేదు. ఫస్ట్ మీరు చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ విమర్శించే ముందు మీ చెల్లెళ్ళు ఇద్దరు కూడా రోడ్డు మీద పడి వాళ్ళు అడిగే ప్రశ్న సమాధానం చెప్పండి, తర్వాత మా గురించి మాట్లాడండి.
ఒకటే ఒక విషయం చెప్తాను. షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యేగా ఉండగా శకుంతలమ్మ గారు కమిషనర్గా ఉండేవారు. మొత్తం మెయిన్ రోడ్లు అన్ని సిమెంట్ రోడ్లు, కాలువలు అన్నీ కూడా అప్పుడు వచ్చినాయి. ఒక సిమెంట్ రోడ్డు వేసేటప్పుడు దానికి మధ్యలో కాలువ కల్వర్ట్ కట్టాల. అది ప్లాన్లో అప్రూవ్ లేకుండా సిమెంట్ రోడ్డు వేసుకుని నీళ్లు పోవన్నమాట. అప్పుడు షాజహాన్ బాషా గారికి ఒక విజ్ఞప్తి, శకుంతలకి అప్పుడు రోడ్డు పని నిలిపేసి ఆ కల్వర్ట్ కట్టి మళ్ళా రోడ్డు వేసినారు.
మొలకల చెరువు మండలం వేపూర కోట గ్రామం కోట గొల్లపల్లికు చెందిన మల్లికార్జున భార్య కళ్యాణి 8 నెలల గర్భిణి. ఆదివారం తమ గ్రామానికి ప్రచారం కోసం వచ్చిన వైసీపీ నాయకులను మా గ్రామంలో ఏం అభివృద్ధి చేశారని ప్రచారానికి వచ్చిన ప్రశ్నించిన నేరానికి గర్భిణిపై వైసీపీ నాయకులు దాడికి పాల్పడ్డారు.
అడ్డొచ్చిన బాధితురాలు భర్త మల్లికార్జునపై విచక్షణ రహితంగా దాడికి తెగబడ్డారు. తంబళ్లపల్లి వైసీపీ అభ్యర్థి ద్వారకానాథ్ రెడ్డి సతీమణి సమక్షంలోనే దాడి జరగడంతో గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. తీవ్ర గాయాలతో ఉన్న కళ్యాణిని 108 వాహనం ద్వారా మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాధితురాలి బంధువులు రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేయడంతో తగు చర్యలు తీసుకుంటామని ఎన్నికల అధికారులు హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. గర్భిణీపై దాడి ఘటన నియోజకవర్గం నలుమూలలకు వ్యాపించింది. 4 రోజుల్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈ దాడులు జరగడం తంబళ్లపల్లి నియోజకవర్గంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
మాది వేపూరు కోట కుటాగొలపల్లి. ఈ వైసీపీ వాళ్ళు ప్రచారానికి వచ్చినారు. రావడం వల్ల నేను ఇంట్లో ఉన్నాను. వాళ్ళు వచ్చినప్పుడు నేనైతే బయట లేను. జనాలకి వద్దులే ప్రెగ్నెంట్ ఎందుకు అని వాళ్ళు రావడంతో వాళ్ళే నిలబడుకొని ఇదే మళ్ళీ వాళ్ళు ఇల్లు అనుకుంటూ వాళ్ళే నిలబడ్డారు. నిలబడడం వల్ల అడిగినారు, మాకు ఓటు వేయండి అన్నారు. నేను వండుకొని మాకు తెలిసిన వాళ్ళు అందులో ఇద్దరే ఉన్నారు. ఎవరు సుదర్శన్ రెడ్డి, మళ్ళీ రెడ్డి వాళ్ళు ఇద్దరు ఉన్నారు. అంతకుమించి నాకు మిగతా వాళ్ళు ఎవరికి తెలియదు. నేను సుదర్శన్ ఒక సర్పంచ్ కాబట్టి నా లైట్లు అయితే 3 ఇయర్స్ నుంచి లైట్లు వెలగట్లేదు. చిన్నపిల్లలు నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. వీధి లైట్లు వెలగకపోతే ఎట్లన్నా నేను పిల్లల తేడా పాములు పాడొస్తూ ఉంటాయి అని ఒక్క మాట అడిగాను. దానికి అక్కడ అందులో వేరే పర్సన్, నువ్వు మల్లిగాని పెండ్లాం కదా, నిన్ను మొగుడు లేకుండా చేస్తాము అంటే మిస్బిహేవియర్, లంజాలు అవకన్నట్లు గలీజ్ మాటలన్నీ మాట్లాడుతున్నారు. అంటే అట్లా మాట్లాడుతుంటే సుదర్శన్ రెడ్డి మల్లిరెడ్డి వాళ్ళు వండుకొని వాళ్ళ ఆ మాట్లాడిన వ్యక్తిని పక్కకు తోసుకొని వెళ్ళిపోయినారు. పక్కకు తోసుకొని పోవడం వల్ల ఈ ఎమ్మెల్యే భార్య నేను నీకేమైతే అది చేసుకో అంటూ కొంచెం ఆమె కూడా మిస్బిహేవియర్గా మాట్లాడడం, రౌడీజంగా నీ చేతనైంది చేసుకోపో, నీ మొగుడు పెద్ద తోపు తురుమ, ఏమి టీడీపీ తరఫున తిరిగితే మాత్రము మీ ఊరికి అన్నీ వచ్చేస్తే మేము చేస్తేనే మీకు వస్తాయి, మా వల్ల మా తాను లేని మీకేమొస్తుంది అంటూ కొంచెం రౌడీ విధంగా మాట్లాడి చేసింది. సరేలేని నన్ను లంజలో కనేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. మా హస్బెండ్ బయటికి వెళ్ళండి, నాకు కాల్ చేసి రమ్మని చెప్పి ఇలా మాట్లాడుతున్నారు అని. మా హస్బెండ్ ఎందుకు మాట్లాడినారు అని దానికి 7 మెంబర్స్ పట్టుకొని మెడ పట్టుకొని పైకి ఎత్తేసి కొడతా ఉండారు మా హస్బెండ్. కొడితే నేను అడ్డం పోవడం వల్ల కాళ్ళతో ఎగిసి తన్నేసి పడేశాను నన్ను. ఇట్లా పడిపోయినా నేను వెనక్కి పడిపోతే ఆమె ఎమ్మెల్యే భార్య అంటా ఉంది కదా, ఆమె వచ్చి వెళ్ళిపోయిన వీడు ఉండొద్దని చెప్పి ఆ టూ వీలర్ అప్పటికప్పుడు వేరే వ్యక్తి టూ వీలర్ వేసుకొచ్చి ఆ పర్సన్ని పంపించేస్తుంది. ఎట్లయినా సమాజం ఆమె రేపొద్దున్న ఇప్పుడు మళ్ళీ ఎన్నుకుంటే రేపొద్దున్న ఎంతమందిని ఇట్లా చేయాలని చూస్తూ ఉన్నారు. నేను ఇప్పుడు నాకు ముగ్గురు ఆడబిడ్డలు, చిన్నపిల్లలు, 5 years, 3 years, 2 years చేశారు. ఇప్పుడు డాక్టర్ స్కానింగ్ రాస్తున్నారు. స్కానింగ్ తీస్తే నా బేబీ ఏమన్నా జరగరా ఏదన్నా జరిగిందని స్కానింగ్లో వస్తే నా ఫ్యామిలీకి సపోర్ట్ ఎవరు? ఎవరెవరి ఇష్టం వాళ్ళది. రాజకీయం అన్నాక ఎవరెవరి ఇష్టం వాళ్ళు, వాళ్ళు దాని తరపున ఉన్నాడు అని నిన్ను నీ భర్త లేకుండా చేసేస్తాము, మిమ్మల్ని లేకుండా చేస్తాము, మీ అంతు చూస్తాము అని అనడం అనేది తప్పు కదా. మేము ఎవరిని కూడా మిస్బిహేవియర్ అట్లా మాట్లాడడం, రౌడీజం మేము ఏది కూడా చేయలేదు. దయచేసి గవర్నమెంట్ ఎవరన్నా కానీ ఇలాంటి తప్పులు అయితే చేయొద్దండి.
ఇప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు ప్రచారం వచ్చారు ఊర్లోకి. వస్తుంటే నేను వెళ్ళిపోయినాను. వెళ్ళిపోయి ఆపినారు. ఆపి మళ్ళీ మా భార్య నరిచినారంట, మేము మల్లిగాడు ఏడు వాడి ఏడని ఏడని పిలిచి ఫోన్ చేసి ఇచ్చి వచ్చినారు. వచ్చిన పాటిని నన్ను కొట్టేశారు. మా భార్య నీకు తన్నాడు. వాళ్ళు మా ద్వారకనాథ్ రెడ్డి భార్య కానీ వచ్చి చచ్చిపో చచ్చిపనులు అనింది. ఇదే మాట. ఎందుకోసం ఏం లేదు, ఒక వాటర్ అడిగిన దానికి నువ్వు చెరువు నిండిపింటే వాటర్ నిండిపోయి వాటర్ వచ్చింది, చెడు వాతాలు వస్తాయి అని ఒక మాట అడిగింది. ఎందుకు నా ఏం చేయలేదులే అని వాళ్ళకు వచ్చి వాళ్ళు వీళ్ళు వచ్చి వాళ్ళ పక్క వచ్చిన ప్రచారం వచ్చింది. పుంగనూరు నాయకులు వచ్చి ఆమె మా భార్యను ఏ లంజావులు అవకాశం మాట్లాడాలకే నాకు ఫోన్ చేసింది. నేను వచ్చిన వేపూరు కొరలాగా నేను వచ్చాను. వచ్చిన పాటినే నన్ను వచ్చి నిలబెట్టి బండి నిలబెట్టారు. వచ్చే 7 మంది వచ్చి కొట్టేశారు. 8వ నెల మా భార్య ప్రెగ్నెంట్, 4వ బిడ్డ. మా భార్యకు ఈసారి డెలివరీ అయితే 4వ బిడ్డ మీద ఈడ కడుపు మీద అన్నారు. పడిపోయింది స్మృతి తప్పింటే ద్వారకనాథ్ రెడ్డి పెన్లాం నాడు ఇట్లా పడిపోయింది మనిషి ఆడ మనిషి అంటే చచ్చిపో చచ్చిపనిలే అనేసింది. ఒకటే మాటే.
5 సంవత్సరాల వైసీపీ పాలనలో చీదరింపులకు గురై అవమానాలు ఎదుర్కొన్న ప్రభుత్వ ఉద్యోగులు తమ అమూల్యమైన ఓటును వైసీపీని ఓడించేందుకు ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడుకు సహకరిస్తారని మదనపల్లె తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా పిలుపునిచ్చారు.
ఆదివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడుతూ ఎలక్ట్రిసిటీ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు, మున్సిపల్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, డాక్టర్లు, అంగన్వాడీ ఉద్యోగులు, పోలీసులు, అన్ని శాఖల ఉద్యోగులు తమ ఓటు హక్కుని ఆంధ్రప్రదేశ్ను సమర్థవంతంగా పరిపాలించదగిన నాయకుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల కూటమి అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ధనలక్ష్మి కరుణాశేఖర్, బోయపాటి మధుకర్, సహదేవనాయుడు, వాసుదేవనాయుడు, ఎంవీఆర్ రెసిడెన్సీ వెంకటరాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో, టీచర్స్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, డాక్టర్స్ కానీ, వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరూ ఈరోజు మీ అవమానాలు, 5 సంవత్సరాలు మీరు భరించిన అవమానాలకు ఈరోజు తీర్చుకునే సందర్భం వచ్చింది. ఈరోజు మాన విలువలు, మర్యాద, గౌరవానికి మీరు ప్రతీకారంగా పనిచేసే రోజు వచ్చింది. ప్రజాస్వామ్యంలో మీకు ఏదైతే రాజ్యాంగం మీకు కల్పించిందో ఆ ఓటు హక్కు సద్వినియోగం చేసే సందర్భం ఇది. తప్పకుండా మీరు సరైన జవాబు అరాచక ప్రభుత్వానికి ఇవ్వాల, వీళ్ళకి ఇక్కడ నుంచి ఆంధ్ర రాష్ట్రంలో స్థానం లేదని చెప్పి అందరూ తెలియజేయాలని కోరుకుంటున్నాను.
మదనపల్లి నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశం ఆదివారం స్థానిక దేవతా నగర్ పార్లమెంట్ కార్యాలయంలో నిర్వహించారు.
ఈ సమావేశానికి తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా, మాజీ శాసనసభ్యులు దొమ్మలపాటి రమేష్, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, జనసేన సమన్వయకర్త గంగారాం రామ్దాస్ చౌదరి, రాజంపేట పార్లమెంటు అధ్యక్షుడు చెమ్మర్తి జగన్మోహన్ రాజు, బీజేపీ నేత ఎల్లంపల్లి ప్రశాంత్, బండి ఆనంద్, ఆకుల కృష్ణమూర్తి, జనసేన నాయకులు జంగాల శివరాం తదితరులు సమన్వయ కమిటీ సమావేశంలో పాల్గొని రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా, బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డిలను గెలిపించేందుకు అందరూ కలిసికట్టుగా పనిచేసేందుకు ప్రణాళిక రూపొందించుకోవాలన్నారు. వైసీపీ అరాచక పాలనను రాష్ట్రం నుండి తరిమి కొట్టేందుకు తెలుగుదేశం అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బీజేపీ జాతీయ నాయకత్వంతో కలిసి ఎన్డీఏ కూటమిగా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తున్నారని, కూటమి అభ్యర్థుల గెలుపుకు ప్రతి ఒక్కరూ పనిచేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఇప్పుడు బంగాళాఖాతంలో కలపాలని ఎదురు చూసేటువంటి సమయం వారికి వచ్చింది. ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజలందరూ కూడా చాలా అభిమానాన్ని ప్రదర్శిస్తూ తక్కువ సమయంలో ప్రచారానికి వెళ్ళకపోయినా కానీ వాళ్ళంతకు వాళ్ళు మా ఊరికి ప్రచారానికి రండి అని స్వయంగా అభ్యర్థులను కలిసి ప్రచారంలో పాల్గొనమని అడిగేటటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. ప్రజలే స్వచ్ఛందంగా కలిసి వచ్చి తెలుగుదేశం పార్టీని, జనసేన బీజేపీ పార్టీల కూటమిని మద్దతు పలకడానికి సిద్ధమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ మదనపల్లిలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా గారికి, ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ తెప్పించాలన్నటువంటి లక్ష్యంతో అన్ని పార్టీలకు సంబంధించి ఒక సమన్వయం కోసం సమన్వయ కమిటీ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఎన్నికల సమన్వయ కమిటీలో అన్ని పార్టీ నుంచి ఎలక్షన్ కోఆర్డినేటర్గా సురేష్ రాజు గారితో పాటు మేము ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులందరితో కూడా కలిపి ఒక బలమైనటువంటి సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి వీరికి అత్యధిక మెజార్టీ తీసుకురావాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో అన్ని పార్టీలు కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఈ ఎన్నికల కూటమి సమన్వయ కమిటీలో అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అందులో నేను మరియు మన మదనపల్లికి సంబంధించినటువంటి ఎక్స్ఎమ్మెల్యే గారు, పార్టీ సీనియర్ లీడర్ మన రమేష్ అన్న గారు, తాటికొండ రెడ్డపల్లి బాబురెడ్డి అన్న ఇందులో సభ్యులుగా ఉంటారు. జనసేన పార్టీ తరఫున మన సీనియర్ లీడర్ రామదాస్ చౌదరి అన్న ఉంటున్నారు. అలాగే తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు ఇందులో సభ్యులుగా ఉన్నారు. అలాగే ఆకుల కృష్ణమూర్తి గారు బీజేపీ జిల్లా సెక్రటరీ గారు సభ్యులుగా ఉంటారు. జంగాల శివరాం గారు జనసేన పార్టీ నుంచి, బండి ఆనంద్ గారు బీజేపీ పార్టీ నుంచి, ప్రశాంత్ బీజేపీ పార్టీ నుంచి, దేవరెడ్డి శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ నుంచి, ఎల్వి ప్రసాద్ గారు జనసేన పార్టీ నుంచి. మేమందరం కలిసి 11 మంది, సురేష్ రాజు గారితో కలిసి 12 మంది కూడా ఇక్కడ ఎన్నికల సమన్వయ కమిటీగా ఏర్పడి వీరికి మద్దతు.
అందరం తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడానికి, పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం బలపరచడానికి, ఇక్కడ ఏదైతే అరాచకమైన పరిపాలన ఉందో దీనికి తరిమి కొట్టడానికి మదనపల్లిలో ఉన్న ఈ అరాచకమైన వైఎస్ఆర్ పార్టీని ఇక్కడ స్థానం లేదు, వీళ్ళు ఇక్కడ అవసరం లేదని చెప్పి ఒక నినాదంతో ముందుకెళ్ళే అవసరం ఉంది. ఈరోజు మదనపల్లి ప్రజలు భయభ్రాంతులతో బతుకుతున్నారు, స్వేచ్ఛ లేదు, గంజాయి తాండవం ఆడుతా ఉంది, పిల్లల భవిష్యత్తు లేదు, రైతుల సమస్యలపైన మాట్లాడలేరు, మహిళలు సురక్షితంగా లేరు. అందుకోసం నేను ఇప్పుడే ఒక పెద్ద మీటింగ్ వెళ్ళి వచ్చాను. ఆ పట్టణానికి సంబంధించిన టాప్ ఇంటలెక్చువల్స్ వాళ్ళు ఎలా మాట్లాడినారంటే, మాకు ఊర్లో బతకాలో తెలియదు, అందుకోసం మాకు ఎట్టి పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అవసరం లేదన్నా మేమందరం కలిసి పనిచేస్తామని చెప్పి అందరూ నిర్ణయానికి వచ్చారు. తప్పకుండా ఈరోజు ఈ కలయిక ఏదైతే ఉందో తప్పకుండా రేపు పార్టీ బలోపేతానికి పనిచేస్తారు అందరూ చెప్పి నేను సవినయంగా తెలియజేస్తున్నాను.
మన షాజహాన్ బాషా గారి కోసం, నల్లారి కిరణ్ కుమార్ గారు వాళ్ళ అబ్బాయి కోసం, కిరణ్ కుమార్ గారి కోసం వెయిట్ చేస్తున్నారు ప్రజలు. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ ఇంట్రొడ్యూసింగ్ పీరియడ్ లో చంద్రబాబు మన రామారావు గారి కోసం ప్రజలు ఎట్లా వెయిట్ చేస్తున్నారో, మన కూటమి అభ్యర్థులు ఎప్పుడెప్పుడు వస్తారా, వాళ్ళు ఎప్పుడెప్పుడు గెలిపించాలా, వాళ్ళు మనకంటే కూడా వాళ్ళు అంత కుతూహలంగా ఉన్నారని మీకు తెలియజేసుకుంటూ, మనం ఈ 13వ తేదీ వరకు చంద్రబాబు నాయుడు గారన్నా వారికంటే ఒక గంట ఎక్కువ కష్టపడాలి. మనం నరేంద్ర మోడీ గారి కంటే కూడా ఒక గంట ఎక్కువ కష్టపడి మన కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ గెలిచిపోయినారో, మనము గెలుపు కోసం కాకుండా వాళ్ళ మెజారిటీ కోసం ప్రయత్నం చేయాలని అందరినీ కోరుకుంటూ, ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటూ, అత్యధిక మెజారిటీతో మనం భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి పార్లమెంటుకు, మన అసెంబ్లీ మదనపల్లి అసెంబ్లీకి మన షాజహాన్ బాషా గారిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రాజు గారికి, మదనపల్లి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గారికి, జనసేన కోఆర్డినేటర్ రాష్ట్ర కోఆర్డినేటర్ కమిటీ మన రామదాస్ చౌదరి గారికి, ఎల్లంపల్లి ప్రశాంత్ గారికి, ఆకుల కృష్ణమూర్తి గారికి, సురేష్ గారికి, మన తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త సురేష్ గారికి, దేవరెడ్డి శ్రీనివాసులు గారికి, శ్రీరామచంద్రబాబు గారికి, జంగాలపల్లి శివరాం గారికి, ప్రసాద్ గారికి, బండి ఆనంద్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ ఈరోజు ఒక ప్రబల శక్తిగా రాబోయే రోజుల్లో ఉదయిస్తూ ఉంది. ఏ వర్గ ఇప్పుడు ఇంతకుముందు షాజహాన్ చెప్పినట్టు ఏ వర్గాల ప్రజలు సంతృప్తి లేరు. ప్రతి ఒక్క వర్గము పూర్తి స్థాయిలో అసంతృప్తి ఉన్నారు. ఇట్లా వృద్ధులు చూస్తేనేమి, రైతులు చూస్తేనేమి, కార్మికులు చూస్తేనేమి, ముఖ్యంగా మహిళలు ప్రతి ఒక్కరు కూడా అసంతృప్తితో ఉన్నారు. వారందరూ కూడా ఫోర్స్గా ముందుకు వచ్చి వాళ్ళ ఇష్టానుసారము వాళ్ళంతకు వాళ్ళే వాలంటీర్గా తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తద్వారా ఇక్కడ నిలబడినటువంటి బీజేపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారిని అందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే భావంతో ప్రజలంతా ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో షాజహాన్ బాషా, కిరణ్ కుమార్ ఇద్దరు గెలవాలని చెప్పే ఉద్దేశంతో సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి ఏ విధంగా ఎలక్షన్ ఇంజనీరింగ్ చేయాలి, మనం తద్వారా ప్రజల్లో పూర్తి స్థాయిలో చొచ్చుకుపోయి అత్యధిక మెజార్టీతో ఈ రెండు పార్టీల్లో గెలిపించవలసిందిగా మేమందరము సమన్వయ కమిటీ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.
అధ్యక్షుడు జగన్మోహన్ రాజు గారికి, మదనపల్లి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి షాజహాన్ బాషా గారికి, మాజీ ఎమ్మెల్యే దమ్ములపాటి రమేష్ గారికి, ఇంకా ఇక్కడ అబ్జర్వర్గా వచ్చిన సురేష్ రాజు గారికి, ఆకు కృష్ణమూర్తి గారికి, ప్రశాంత్ గారికి, మన శ్రీనివాసులు గారికి, శ్రీరామ్ చిన్నబాబు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు గారికి, జంగాల శివరాం గారికి, ప్రసాద్ గారికి, దొరసామి నాయుడు గారికి, బండి ఆనంద్ గారికి, వేటల శేఖర్ గారికి,
శివరాం ప్రసాద్,
శివరాం ప్రసాద్ గారికి, మళ్ళీ రఘు గారికి, యశు గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన తెలుగుదేశము, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా కూటమి షాజహాన్ బాషా గారిని నియమించినందువల్ల, అలాగే మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి గెలుపునకు ఇక్కడ రాజుగారి నేతృత్వంలో ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మేమందరం కూడా ఆ సమన్వయ కమిటీలో సభ్యులుగా ఉన్నాము. కాబట్టి ఈ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి విజయానికి, ఎమ్మెల్యే అభ్యర్థి విజయానికి మేమంతా కూడా పరస్పరము ఒకరి అభిప్రాయాలు పంచుకుంటూ దీంట్లో ఎట్లా ముందుకు తీసుకుపోవాలా, వైసీపీ పీడితుల్ని ఎట్లా ఎదుర్కోవాలా, వైసీపీ వారు చేస్తున్న పనికిరాని వాగ్దానాలని ప్రజల్లోకి తీసుకుపోయి బలంగా ఎట్లా తిప్పికొట్టాలనే వ్యూహంతో ముందుకెళ్తున్నాం. అట్లాగే నిన్న వైసీపీ అభ్యర్థి నిసార్ అహ్మద్, మరి మాజీ ఎమ్మెల్యే తిప్పారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని, మా పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళందరినీ అవహేళన చేస్తూ ప్రెస్ మీట్ పెట్టారు. ఏమని, మీరు జిల్లా కేంద్రంగా ఏది చేస్తారు, రాజంపేట చేస్తారా, రాజంపేట పోతే రాజంపేట చేస్తారా?
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.